ద్రాక్షాయణి అమ్మవారి దగ్గరికి వచ్చినాము. ఇక్కడ అమ్మవారి మహిమ, తర్వాత అమ్మవారి దగ్గర వచ్చే భక్తులు కానీ చాలా సంతోషంగా సుఖశాంతులతో ఉంటారని చెప్పి ఇక్కడ గల్లీవాసుల నమ్మకం.
రాము, చీల రాము.
రాము గారు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారిని పెడుతున్నారు ఇక్కడ?
ఎనిమిది సంవత్సరాల నుండి.
ఎనిమిది సంవత్సరాల నుంచి. అంటే సెవెంత్ కంప్లీట్ అయిపోయి ఎనిమిదో సంవత్సరం.
ఏ ఎనిమిదో సంవత్సరం.
ఎట్లా అనిపిస్తుంది అమ్మవారు?
చాలా రిజల్ట్ ఉన్నది. భక్తులు అనేక గగనం అనేకంగా వస్తున్నారు. వచ్చిన వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయి. వాళ్ళు ఏదైతే సంకల్పం చేసుకుంటారో ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతోని గల్లీవాసులతోని సహకారంతో ఇంత ఘనంగా జరుగుతుంది.
అమ్మ మీరు చెప్పండి, ఇప్పుడు అమ్మవారిని అంటే అమ్మవారి అలంకరణ కానీ తర్వాత ఈ పూజలు కానీ ఎట్లా చేస్తూ ఉంటారు? అలంకరణ ఎవరు చేస్తారు ముఖ్యంగా?
మేమే చేస్తామండి. నేను మా బాబు చేస్తాం.
ఎంత టైం తీసుకుంటుంది అమ్మవారు?
ఒక టూ అవర్స్ పడుతుందండి డైలీ.
ఎన్ని గంటలకు వస్తారు సుమారు? అంటే మధ్యాహ్నం పూటనా సాయంత్రం పూటనా?
మధ్య మేము ఇక్కడే డే మొత్తం ఇక్కడే ఉంటాం కదా.
అలంకరణ కోసం
అలంకరణ కోసం ఒక టూ అవర్స్ పడుతుందండి. మధ్యాహ్నం చేస్తామండి. టూ నుంచి ఫోర్ వరకు అవుతుంది అలంకరణ.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారిని? ఎనిమిది సంవత్సరాలు,
ఎనిమిది సంవత్సరం సెవెన్ కంప్లీట్ అయినాయి, ఇది ఎయిత్ ఇయర్.
ఎయిత్ రన్నింగ్. అంటే ఎనిమిది సంవత్సరాల నుంచి కదా. అంటే ఇక్కడ అమ్మవారికి ప్రత్యేకత అంటూ ఒకటి ఉంటుంది కదా, ఇక్కడ ఏం ప్రత్యేకత అంటే పూజలు కానీ అంటే ఉత్సవ విగ్రహం కానీ కొన్ని పెడతా ఉంటారు కదా.
పల్లకి చేస్తాము, కుంకుమార్చన చేస్తాము, మళ్ళా భజన చేస్తాము, లలిత సహస్రనామాలు చేస్తాము.
అంటే రోజు చేస్తూ ఉంటారు ఇది
డైలీ డైలీ ఒక కార్యక్రమం కంపల్సరీ. మేము ఖాళీ అనేది ఒక్క రోజు కూడా ఉండమండి. డైలీ ఒక కార్యక్రమం ఉంటుంది.
ఈ సంవత్సరం వేసుకుంటున్నాం మొదటిసారి.
మొదటిసారి. అంటే మొదటిసారి వేసుకోవాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది మీకు?
ఏంటి ఎప్పుడు ఒక్క పొద్దు ఉంటాం, తొమ్మిది సంవత్సరం తొమ్మిది పది సంవత్సరం ఒక పొద్దు ఉంటాం. ఈసారి వేసుకొని వేసుకున్నాం అంతే.
ఈసారి వేసుకున్నారు, ఎట్లా అనిపిస్తుంది అది?
మంచిగా ఉంది.
మంచిగా అమ్మ మీరు చెప్పండి అమ్మా, ఎట్లా చెప్తే ఇప్పుడు సార్ అయితే మాల వేసుకున్నారు కదా, మరి సార్కి పొద్దున అంటే మధ్యాహ్నం భిక్ష అటువంటి ఎట్లా అరేంజ్ చేస్తూ ఉంటారు?
అదే అదే
ఇల్లుని ఎట్లా శుద్ధి చేస్తూ ఉంటారు?
చేసి శుభ్రంగా చేసుకుంటాం ఇల్లు. ఆ తర్వాత భిక్ష స్పెషల్.
మా మాత స్పెషల్ ఏంటంటే మేము ఇయర్ ఇయర్ ఒక కలర్ పెడతామండి, స్పెషల్ కలర్ ఎక్కడ కూడా ఉండదు.
ఇయర్ ఇయర్ colour మారుతాయి.
ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క కలర్ పెట్టుకుంటాము.
అంటే ఈసారి అమ్మవారు ఏ రూపంలో ఉన్నారు?
నవర ఈస అంటే మేము అట్లా కాదండి, ఏ ఇయర్ ఒక్కొక్క కలర్ స్పెషల్ అట్లా.
లక్ష్మీదేవి.
ఈసారి గౌరీ రూపం ఎల్లో కలర్, పసుపుతోటి ఉంటుంది కాబట్టి గౌరీ ఎల్లో కలర్గా మేము అలంకరణ చేసుకున్నాం.
గౌరీ. గౌరీ.